samantha ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న విషయం తెలిసిందే. 2 ఏళ్ల క్రితం ఆమె మమైటోస్ వ్యాధి బారిన పడిన విషయం కూడా విదితమే. అదొక అరుదైన చర్మ సంబంధిత వ్యాధి. దీనికి మెడిసిన్ కూడా లేకపోవడంతో ఆమె ఎన్నో ఇబ్బందులు పడుతుంది. ఇక దీనికి ట్రీట్మెంట్ ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్లి చికిత్స చేయించుకొని వస్తుంది. గత ఏడాదే మొత్తం సినిమాలకు గ్యాప్ తీసుకొని ప్రకృతిని ఎంజాయ్ చేస్తుంది. గ్యాప్ తీసుకున్నా కూడా సోషల్ మీడియాలో ఎప్పుడూ అభిమానులకు దగ్గరగానే ఉంటూ వచ్చింది. అయితే ఇటీవల మెగా హీరో సినిమా భారీ ఆఫర్ను తిరస్కరించిందనే వార్త వైరల్ అవుతుంది. ప్రస్తుతం samantha చేతిలో సిటాడెల్ వెబ్ సిరీస్లో నటిస్తుంది. ఇక ఇది కాకుండా మా ఇంటి బంగారం అనే సినిమా చేస్తుంది. ఈ సినిమాకు ఎవరు దర్శకత్వం వహిస్తున్నారు అనేది ఇంకా తెలియదు. ఇంకో పక్క వరుస ఫోటో షూట్స్తో బిజీగా మారింది. అయితే ప్రస్తుతం samanthaకు వరుస ఛాన్సులను అందుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇందులో రామ్ చరణ్ వెట్రిమారన్ సినిమాతో ఈ కాంబో గురించి ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తున్న విషయం తెలిసిందే. తమిళ్లో పరాజయం ఎరగని దర్శకుల్లో వెట్రిమారన్ ఒకడు. ఆయన గత ఏడాదే విడుదల అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమా తర్వాత వెట్రిమారన్ తెలుగులో రామ్ చరణ్తో ఒక సినిమా చేయబోతున్నట్లు వార్తలు వచ్చాయి. ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా తర్వాత గౌతమ్ తిన్ననూరితో సినిమా చేయాల్సి ఉండగా ఆ సినిమా సెట్ మీదనే ఆగిపోయింది. ఇక ఆ సినిమా ప్లేస్లో రామ్ చరణ్ వెట్రిమారన్తో సినిమా ఓకే చేసినట్లు తెలుస్తుంది. samantha ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న విషయం తెలిసిందే. 2 ఏళ్ల క్రితం ఆమె మమైటోస్ వ్యాధి బారిన పడిన విషయం కూడా విదితమే. అదొక అరుదైన చర్మ సంబంధిత వ్యాధి. దీనికి మెడిసిన్ కూడా లేకపోవడంతో ఆమె ఎన్నో ఇబ్బందులు పడుతుంది. ఇక దీనికి ట్రీట్మెంట్ ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్లి చికిత్స చేయించుకొని వస్తుంది. గత ఏడాదే మొత్తం సినిమాలకు గ్యాప్ తీసుకొని ప్రకృతిని ఎంజాయ్ చేస్తుంది. గ్యాప్ తీసుకున్నా కూడా సోషల్ మీడియాలో ఎప్పుడూ అభిమానులకు దగ్గరగానే ఉంటూ వచ్చింది. అయితే ఇటీవల మెగా హీరో సినిమా భారీ ఆఫర్ను తిరస్కరించిందనే వార్త వైరల్ అవుతుంది. ప్రస్తుతం samantha చేతిలో సిటాడెల్ వెబ్ సిరీస్లో నటిస్తుంది. ఇక ఇది కాకుండా మా ఇంటి బంగారం అనే సినిమా చేస్తుంది. ఈ సినిమాకు ఎవరు దర్శకత్వం వహిస్తున్నారు అనేది ఇంకా తెలియదు. ఇంకో పక్క వరుస ఫోటో షూట్స్తో బిజీగా మారింది. అయితే ప్రస్తుతం samanthaకు వరుస ఛాన్సులను అందుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇందులో రామ్ చరణ్ వెట్రిమారన్ సినిమాతో ఈ కాంబో గురించి ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తున్న విషయం తెలిసిందే. తమిళ్లో పరాజయం ఎరగని దర్శకుల్లో వెట్రిమారన్ ఒకడు. ఆయన గత ఏడాదే విడుదల అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమా తర్వాత వెట్రిమారన్ తెలుగులో రామ్ చరణ్తో ఒక సినిమా చేయబోతున్నట్లు వార్తలు వచ్చాయి. ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా తర్వాత గౌతమ్ తిన్ననూరితో సినిమా చేయాల్సి ఉండగా ఆ సినిమా సెట్ మీదనే ఆగిపోయింది. ఇక ఆ సినిమా ప్లేస్లో రామ్ చరణ్ వెట్రిమారన్తో సినిమా ఓకే చేసినట్లు తెలుస్తుంది.
samantha ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న విషయం తెలిసిందే. 2 ఏళ్ల క్రితం ఆమె మమైటోస్ వ్యాధి బారిన పడిన విషయం కూడా విదితమే. అదొక అరుదైన చర్మ సంబంధిత వ్యాధి. దీనికి మెడిసిన్ కూడా లేకపోవడంతో ఆమె ఎన్నో ఇబ్బందులు పడుతుంది. ఇక దీనికి ట్రీట్మెంట్ ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్లి చికిత్స చేయించుకొని వస్తుంది. గత ఏడాదే మొత్తం సినిమాలకు గ్యాప్ తీసుకొని ప్రకృతిని ఎంజాయ్ చేస్తుంది. గ్యాప్ తీసుకున్నా కూడా సోషల్ మీడియాలో ఎప్పుడూ అభిమానులకు దగ్గరగానే ఉంటూ వచ్చింది. అయితే ఇటీవల మెగా హీరో సినిమా భారీ ఆఫర్ను తిరస్కరించిందనే వార్త వైరల్ అవుతుంది. ప్రస్తుతం samantha చేతిలో సిటాడెల్ వెబ్ సిరీస్లో నటిస్తుంది. ఇక ఇది కాకుండా మా ఇంటి బంగారం అనే సినిమా చేస్తుంది. ఈ సినిమాకు ఎవరు దర్శకత్వం వహిస్తున్నారు అనేది ఇంకా తెలియదు. ఇంకో పక్క వరుస ఫోటో షూట్స్తో బిజీగా మారింది. అయితే ప్రస్తుతం samanthaకు వరుస ఛాన్సులను అందుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇందులో రామ్ చరణ్ వెట్రిమారన్ సినిమాతో ఈ కాంబో గురించి ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తున్న విషయం తెలిసిందే. తమిళ్లో పరాజయం ఎరగని దర్శకుల్లో వెట్రిమారన్ ఒకడు. ఆయన గత ఏడాదే విడుదల అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమా తర్వాత వెట్రిమారన్ తెలుగులో రామ్ చరణ్తో ఒక సినిమా చేయబోతున్నట్లు వార్తలు వచ్చాయి. ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా తర్వాత గౌతమ్ తిన్ననూరితో సినిమా చేయాల్సి ఉండగా ఆ సినిమా సెట్ మీదనే ఆగిపోయింది. ఇక ఆ సినిమా ప్లేస్లో రామ్ చరణ్ వెట్రిమారన్తో సినిమా ఓకే చేసినట్లు తెలుస్తుంది.